chyavana maharshi మరియు జాలరులు మహాభారతంలోని కథ ఇది. భృగు మహర్షి పులోమాదేవి పుత్రుడైన చ్యవనుడు దివ్య తేజోసంపన్నుడు, ఆయుర్వేద ప్రవీణుడు కూడా. ఆ చ్యవనుడి భార్య మహాపతివ్రత అయిన సుకన్యాదేవి. వారి సంతానము దధీచి మహర్షి, ప్రమతి, ఆప్రవాణుడు. ఒకసారి గంగా యమున సంగమ జలాలలో మునిగి సమాధిపరుడై ఎంతో కాలం తీవ్ర తపస్సు చేశాడు చ్యవనుడు. తాపసులు కామక్రోధాలను జయించాడు. ఆ నీటిలో తిరిగే చేపలు హాయిగా ఆయన శరీరమంతా ఎక్కి తిరిగినా ఏమనకుండా వాటి చిలిపి చేష్టలకు సంతోషించేవాడు చ్యవనుడు. ఇలా 12 ఏళ్లు గడిచాయి. ఒకసారి అనుకోకుండా కొందరు జాలరులు ఆ ప్రాంతాలకు వచ్చి వలని వేయగా చేపలతో పాటు చ్యవనుడు కూడా ఆ వలలో చిక్కుకుపోయాడు. మహర్షి తపస్సు భంగమైనదని తమ తప్పు క్షమించమని ఆ మహర్షిని ప్రార్థించారు జాలరులు. ఓ జాలరులారా, భయపడకండి, మీరే తప్పు చేయలేదు. మీ విధి నిర్వహణలో తెలియకుండా ఇలా జరిగిపోయింది. మీ కష్టం ఊరికే పోకూడదు. శ్రమించినందుకు తగిన ప్రతిఫలము మీకు రావాలి. అందుకని నన్ను కూడా అమ్మి ఆ సొమ్ము తీసుకోండి అని అన్నాడు. చ్యవనుడి ఉదార స్వభావానికి ఆశ్చర్యపోయిన జాలరులు తమదే దోషమని తలచి మహర్షి యొక్క తపస్సు భంగపరచామని రాజు అయిన సహుషుడి వద్దకు వెళ్లి వాళ్ళంతట వాళ్ళు తమ తప్పు విన్నపించుకుని తమను క్షమించమని కోరారు. జాలరుల నిజాయితీకి సంతోషించి ధర్మాత్ముడైన సహుషుడు మంత్రి మరియు పురోహితులతో సహా ఆ మహర్షి వద్దకు వెళ్లి ఆయనకు పాదాభివందనం చేసి, ఓ మహానుభావ, ఈ జాలరులు తెలియక తప్పు చేశారు. దీనికి ప్రాయశ్చిత్తమేమిటో మీరే చెప్పండి అని అన్నారు రాజుగారు. దయామయుడైన చ్యవనుడు, ఓ రాజా, ఈ జాలరుల దోషమేమీ లేదు. వారి కులవృత్తిని పాటించారు అంతే. వీరికి వారి కష్టమునకు తగిన వెల దక్కేటట్టు చూడు అని సత్యభాషణ చేశాడు. రాజైన సహుషుడు తన మంత్రులతో ఆ జాలరులకి 1000 మూడలు ఇవ్వమని ఆదేశించాడు. కాని చ్యవనుడు అది తనకు సరైన వెల కాదన్నాడు. రాజుగారు 10,000, లక్ష, చివరికి కోటి మాడలిస్తానన్నా అది తనకు సరైన ధర కాదన్నాడు చ్యవనుడు. సహుషుడు అయితే అర్ధరాజ్యమిస్తాను అని అన్నాడు. నీ మంత్రులతో సంప్రదించి చూడు అన్నాడు చ్యవనుడు. ఆలోచించడానికేముంది, నా రాజ్య సర్వస్వమూ ఇస్తాను అని అన్నాడు సహుషుడు. చ్యవనుడు అయినా అది సరిపోదన్నాడు. ఏమి చెయ్యాలో తోచని సహుషుడికి ఇలా సలహా ఇచ్చాడు గవిజాతుడనే ఒక మహాముని.
గోవు త్రిలోక పూజ్యమైనది. సకల వేదశాస్త్రాలకు ఆశ్రయుడైన మహర్షికి వెలకట్టడం అసాధ్యం. అలాగే గోవుకు కూడా వెలకట్టలేము. అందుకని ఒక గోవునివ్వు అన్నాడు గవిజాతుడు. అలాగే చేశాడు సహుషుడు. చ్యవనుడు సంతోషించాడు. తగిన వెల ఇచ్చావని అన్నాడు. ఆ జాలర్లు కూడా సామాన్యులేంటి, వాళ్ళు కూడా ఇలా అనుకున్నారు. ధనధాన్యాలు ఎప్పుడైనా సంపాదించవచ్చు, కానీ ఒక మంచి పని చేసే అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకోమన్నారు. అలా అనుకుని మహర్షి దగ్గరికి వెళ్ళి, అయ్యా, బ్రహ్మతుల్యమైన ఈ గోమాతను మీరే స్వీకరించి మమ్ము అనుగ్రహించండి అని అన్నారు. వాళ్ళ మంచితనానికి సంతోషించిన చ్యవనుడు ఈ చేపలకి మీకు సద్గతులు కలుగుతాయి అని ఆశీర్వదించాడు. ఆ తరువాత సహుషుడి ధర్మబుద్ధికి మెచ్చి గవిజాతుడు తమని వరం కోరుకోమన్నారు. వినయముతో సహుషుడు, స్వామి, మీరు తృప్తి పొందితే అదే చాలు, నాకింకేదీ అక్కర్లేదు అన్నాడు. అతని వినయ విధేయతలకు ఆనందించి ఇంద్ర పదవిని అనుగ్రహించి అంతర్ధానమయ్యారు ఆ మహర్షులు. ఈ కథలోని నీతులు ఏంటంటే, తన తీవ్ర తపస్సు భంగమైనా కొంచెం కూడా కోపగించుకోకుండా చ్యవనుడు తమ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్న ఆ జాలరులను మన్నించాడు. జాలరుల నిజాయితీ మనకు కనువిప్పు కావాలి. చేసిన తప్పుకు శిక్షను అనుభవించడానికి తమకు తాముగా వెళ్లి లొంగిపోయారు జాలరులు. సత్కర్మలు చేసే అవకాశం అరుదుగా వస్తుందని, వచ్చినప్పుడు సంకోచించకుండా వాటిని చేయాలని మనకు చూపించారు జాలరులు. గోమాత యొక్క ప్రాధాన్యము ఈ కథలో మనకు తెలిసింది. సాక్షాత్తు బ్రహ్మదేవునితో సమానమైనది గోమాత అని చెప్పాడు గవిజాత మహర్షి. ధర్మపాలనకై తన సర్వస్వమును త్యాగం చేయటానికి సిద్ధపడ్డ సూషుడు మనకు ఆదర్శం కావాలి.